విహారీ లక్ష్మిని కంపెనీ మొత్తానికి కూడా ఎండీ చేసినట్టుగా అందరూ కూడా లక్ష్మికి welcome చెప్తూ ఉంటే అప్పుడు విహారీ లక్ష్మిని ఎండీ సీట్లో కూర్చోబెట్టడంతో కంపెనీ ఉప్పు తింటూ ఎవరైతే నమ్మక ద్రోహం చేస్తూ వెన్నుపోటు పొడుస్తున్నారో వారిని ఇమీడియట్గా నేను జాబ్లో నుండి తీసేస్తున్నానని చెప్పి లక్ష్మి కొంతమంది లిస్ట్ చెప్తూ అందులో అంబిక పేరు కూడా ఉందని చెప్పి అంబికని విహారీ ముందు దోషిగా నిలబెట్టినట్టుగా అంబిక ఊహించుకుంటుంది. ఇక ఒక్కసారిగా కుర్చీలో కూర్చొని కళ్ళు తెరిచి నో అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఈరోజు గనక ఆ లక్ష్మి ప్రెజెంటేషన్ ఆఫీస్లో సక్సెస్ అయితే ఖచ్చితంగా ఇప్పుడు నేను కలగన్నట్టే విహారీ దాన్ని కంపెనీ మొత్తానికి కూడా ఎండీని చేస్తాడు. అప్పుడు దాని కింద నేను పని చేయాల్సి వస్తుంది. ఇన్ని రోజులు ఏదైతే నేను సాధించాలనుకున్నానో అదంతా సాధించలేను అని చెప్పి అంబిక ఎట్టి పరిస్థితుల్లోనూ లక్ష్మిని ఆఫీస్కి రానివ్వకుండా చేయాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే అంబిక లాన్లోకి వచ్చి కొంతమంది రౌడీలకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. మీకు వాట్సాప్లో ఒక అమ్మాయి ఫోటోని పంపిస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అమ్మాయి ఆఫీస్కి రాకుండా మీరే ఏదో ఒకటి చేయాలని చెప్పి మీకు 5 లక్షల రూపాయలు ఇస్తాను, తనని చంపేసినా పర్వాలేదని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో చాటుగా ఉండి చారుకేశ, ఇదేంటి ఈ అంబిక ఎవరితో మాట్లాడుతుంది, ఎవరిని ఆఫీస్కి రానివ్వకుండా చేయమంటుంది అని చెప్పి మొత్తం కూడా గమనిస్తూ ఉంటాడు. ఇక అలా అంబిక ఈ రోజుతో ఆ లక్ష్మీ పని ఫినిష్ అని చెప్పి తిరిగి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇక సహస్ర, విహారీ వీళ్ళందరూ కూడా ఆఫీస్లో ప్రజెంటేషన్ ఉందని చెప్పి హడావిడిగా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. తర్వాత విహారీ, లక్ష్మి మేమందరం కూడా ఆఫీస్కి వెళ్తున్నాం కదా, నువ్వు కూడా మాతో పాటు రా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, లేదు విహారీ గారు, నేను గుడికి వెళ్ళాలని అనుకుంటున్నాను, ప్రజెంటేషన్ సక్సెస్ అవ్వాలని, క్లయింట్స్కి మన ప్రాజెక్ట్ నచ్చాలని నేను గుడిలో పూజ చేయించుకుని వస్తాను, మీరు ముందు వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సహస్ర, పదబావా మనం వెళ్దాము అని చెప్పి విహారిని తీసుకుని ముందుగా ఆఫీస్కి వెళ్ళిపోతుంది. మరోపక్క అంబిక, నువ్వు ఒంటరిగానే రావే, అలా అయితేనే కదా నేను వేసిన ప్లాన్ సక్సెస్ అయ్యేది అని చెప్పి మనసులో అనుకుంటుంది. మరోపక్క విహారీ, అంబిక, సహస్ర వీళ్ళు ముగ్గురు కూడా ఆఫీస్కి చేరుకుంటారు. చారుకేశ కూడా వాళ్ళతో పాటే ఉంటాడు. కొంతమంది క్లయింట్స్ కూడా రావడంతో అప్పుడు విహారీ వాళ్ళని రిసీవ్ చేసుకుంటాడు. మీరు ఈరోజు ప్రెజెంటేషన్ ఉందని చెప్పారు కదా, ప్రెజెంటేషన్ ఇవ్వడానికి రెడీగానే ఉన్నారా అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు మేము మీకు 2 టైప్స్ ఆఫ్ ప్రెజెంటేషన్ ఇవ్వబోతున్నాం సార్. సహస్ర ఒక ప్రెజెంటేషన్ ఇస్తుంది, అలాగే లక్ష్మి కూడా ఒక ప్రెజెంటేషన్ ఇస్తుంది. ఆ రెండిటిలో మీకు ఏ ప్రెజెంటేషన్ నచ్చితే వాళ్ళే ఇకపై ఈ ప్రాజెక్ట్కి హెడ్గా ఉంటారు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు.
ఓ వెరీ నైస్, అయితే ప్రజెంటేషన్ని మొదలు పెట్టండి, లక్ష్మి ఎక్కడా అని చెప్పి క్లయింట్స్ అడుగుతూ ఉంటారు. దాంతో విహారీ తను గుడికి వెళ్ళింది సార్, వచ్చేస్తుంది, ఈలోగా మీరు సహస్ర ప్రజెంటేషన్ వినండి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. మరొక 10 మినిట్స్లో సహస్ర ప్రజెంటేషన్ ఇస్తుందని చెప్పి విహారీ అనడంతో ఓకే అని చెప్పి క్లయింట్స్ అందరూ కూడా హాల్లోకి వెళ్ళి కూర్చుంటారు. ఇక సహస్రతో అంబిక, సహస్ర ఎలాగైనా సరే ఈ ప్రజెంటేషన్ని నువ్వే అదరగొట్టాలి, ఎందుకంటే లక్ష్మి అసలు ఈ ప్రజెంటేషన్ ఇవ్వడానికే రాదు అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా పిన్ని, నిజంగానే లక్ష్మి ప్రజెంటేషన్ ఇవ్వదా అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, అవును దాన్ని రాకుండా నేనే ప్లాన్ చేశాను, రౌడీలని ఏర్పాటు చేశానని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. నువ్వు సూపర్ పిన్ని, thank you so much అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, ఇదంతా నీకోసమే చేశాను సహస్ర, నువ్వే ఈ ప్రాజెక్ట్కి హెడ్ అవ్వాలి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అయితే ఆ లక్ష్మి రాదు కాబట్టి నేను ఖచ్చితంగా ఈ ప్రజెంటేషన్ని అదరగొట్టేస్తాను అని చెప్పి సహస్ర ఇక క్లయింట్స్ అందరూ రెడీగా ఉన్నారని విహారీ చెప్పడంతో ఇక హాల్లోకి వచ్చి తన ప్రజెంటేషన్ని మొదలు పెడుతుంది. చేనేత ద్వారా నేసిన చీరలను రూపొందించడం మన వి క్రాఫ్ట్స్ ప్రత్యేకత. ఇప్పుడు నేను ఇవ్వబోయే ప్రజెంటేషన్లో చీరలతో పాటు వెస్టర్న్ వేర్ని కూడా మన వి క్రాఫ్ట్స్ సంస్థ రూపొందిస్తే మన సంస్థ పేరు ఇంటర్నేషనల్ లెవెల్లో మారుమోగిపోతుంది. చీరలు మాత్రమే కాకుండా వెస్టర్న్ వేర్లో కూడా ఎన్నో రకాల డిజైన్స్ని మనం రూపొందిస్తే బాగుంటుందనేది నా ప్రజెంటేషన్ ఉద్దేశం అని చెప్పి సహస్ర తన ప్రజెంటేషన్ని అదరగొట్టడంతో అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇప్పుడు లక్ష్మి ప్రజెంటేషన్ కూడా మొదలు పెట్టండి అని చెప్పి క్లయింట్స్ అంటూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి ఇంకా రాకపోవడంతో విహారీ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. మరోపక్క లక్ష్మి ఆటోలో వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అంబిక పంపిన రౌడీలు లక్ష్మిని దారిలో అడ్డుకుంటారు. అన్న త్వరగా పోనివ్వండి అన్న, ప్రజెంటేషన్కి టైం అవుతుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఒకసారి అటు చూడండి మేడం అని చెప్పి ఆటో డ్రైవర్ అంటూ ఉంటాడు. నలుగురు రౌడీలు ఆటోకి అడ్డంగా నిలబడతారు. ఏయ్ ఎవరు మీరు, మర్యాదగా అడ్డు తప్పుకోండి, నేను వెళ్ళాలని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ రౌడీలు అసలు మేము వచ్చిందే నీకోసం, అటువంటిది మేము ఎలా అడ్డు తప్పుకుంటామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక లక్ష్మి వాళ్ళ నుండి తప్పించుకొని పారిపోబోతూ ఉంటే రౌడీలు లక్ష్మిని బలవంతంగా కిడ్నాప్ చేయబోతూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ క్లయింట్స్తో రిక్వెస్ట్ చేస్తూ ప్లీజ్ సార్ కొద్దిసేపు వెయిట్ చేయండి అని లక్ష్మి వచ్చేస్తుందని అంటూ ఉంటే, లేదు ఇప్పటికే మా టైం చాలా వేస్ట్ అయింది, మేము వెళ్ళిపోతామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. దాంతో చారుకేశ, విహారీ నువ్వు ఒక 10 మినిట్స్ వాళ్ళని మేనేజ్ చేయి, నేను వెళ్ళి చూసొస్తాను అని చెప్పి బయటకు వెళ్తాడు. విహారీ క్లయింట్స్తో సార్ ప్లీజ్ సార్ కేవలం ఒక 10 మినిట్స్ టైం ఇవ్వండి, లక్ష్మి వచ్చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, సరే కేవలం 10 మినిట్స్ మాత్రమే టైం ఇస్తున్నాము, లక్ష్మి వచ్చిందా సరే, లేకపోతే మేము వెళ్ళిపోతాము అని చెప్పి క్లయింట్స్ అంటూ ఉంటారు. దాంతో విహారీ టెన్షన్గా వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి రౌడీల నుండి తప్పించుకొని పారిపోయి వస్తూ ఉంటే వాళ్ళు అడ్డుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే చారుకేసి అక్కడికి వస్తాడు. అక్కడున్న ఒక పెద్ద కర్ర తీసుకుని రౌడీలని కొడుతూ ఉంటాడు. అమ్మ లక్ష్మి, నువ్వు వెళ్ళమ్మా, అక్కడ విహారీ నీ కోసం ఎదురు చూస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి పరుగు పరుగున ఆఫీస్కి వస్తుంది. ఇక చివరి నిమిషంలో క్లయింట్స్ అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళడం కోసమని లేచి నిలబడతారు. ఒక్క నిమిషం సార్, నేను వచ్చేసాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక చివరి నిమిషంలో లక్ష్మి రావడంతో సహస్ర, అంబిక ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అసలు ఈ లక్ష్మి ఎలా వచ్చింది అని చెప్పి అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. లక్ష్మి తన ప్రెజెంటేషన్ని మొదలు పెడుతూ, ప్రస్తుత కాలంలో ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ప్రతిరోజు కూడా చీర కట్టుకోవడానికి అంత సమయం ఉండదు. కాబట్టి మన we crafts సంస్థ ద్వారా చేనేతతో రూపొందించిన 1 మినిట్ శారీస్ని డిజైన్ చేయబోతున్నాము. ఈ 1 మినిట్ శారీస్ వల్ల ప్రతి ఒక్కరికి కూడా చీర కట్టుకోవడం చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. ఉద్యోగం చేసే మహిళలు అందరూ కూడా ప్రతిరోజు ఈ 1 మినిట్ శారీస్ కట్టుకొని ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. పైగా ఇవి చేనేతతో రూపొందిస్తాం కాబట్టి ఇవి ఎంతో సౌకర్యవంతంగా కూడా ఉంటాయి. ఏ ఏజ్ వాళ్ళకైనా సరే ఇవి చాలా నప్పుతాయి అని చెప్పి లక్ష్మి తన ప్రజెంటేషన్ని మొదలు పెడుతుంది. ఇక అలా లక్ష్మి చెప్పిన కాన్సెప్ట్ అక్కడున్న క్లయింట్స్కి చాలా బాగా నచ్చుతుంది. ఇక దాంతో లక్ష్మి చెప్పిన కాన్సెప్ట్ బాగుందని చెప్పి వాళ్ళు లక్ష్మి ప్రజెంటేషన్ని ఓకే చేస్తారు. ఇక అలా సహస్ర ప్రజెంటేషన్ కంటే లక్ష్మి ప్రజెంటేషన్ బాగుందని క్లయింట్స్ అందరూ మెచ్చుకోవడంతో ఇక విహారీ కూడా లక్ష్మికి కంగ్రాట్స్ చెప్తూ చప్పట్లు కొడుతూ ఉంటే సహస్ర కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.